ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే బియ్యం కవర్లతో ఒక మంచి బ్యాగ్ అయితే స్టిచ్ అయిపోతున్నానండి. ఈ బ్యాగ్ మనకెందుకు పనికొస్తుందా అని అనుకుంటున్నారా? ఎందుకు పనికిరాదండి. చాలాసార్లు మనం మార్కెట్ వెళ్ళినప్పుడు ఎక్కువ ఎక్కువ సరుకులు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఈ పెద్ద లగేజీ బ్యాగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. బాగా వెయిట్ కూడా మోస్తుందన్నమాట. అంతేకాకుండా మన దగ్గర ఖాళీగా పడి ఉండే ఖాళీ బియ్యం కవరే కదా, కుట్టుకున్నట్టు ఉంటుంది, అలాగే చక్కగా దీన్ని మంచిగా యూజ్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడైతే ఈ బ్యాగ్ కుట్టడానికి నేను ఈ రైస్ కవర్ని ఉపయోగిస్తున్నాను. దానికోసం ఇలా కట్ చేస్తున్నాను. మెజర్మెంట్ ఎంత తీసుకున్నానో చూపిస్తాను చూడండి. మెజర్మెంట్ వెడల్పు వచ్చేసి పదిహేను, వెడల్పు పదిహేను తీసుకున్నానండి. ఆ తర్వాత పొడవేమో ఇదిగోండి, పొడవు ఇక్కడి నుంచి టేప్ పట్టుకొని ఆ చివరి దాకా పెడుతున్నాను. కరెక్ట్గా ట్వంటీ నైన్ దాకా ఉంది. ఇప్పుడు మనం ఏ ఆదిలైతే తీసుకున్నామో అదే ఆదితో ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇంకా పనికిరాదు అనుకున్నానండి, ఇది కాటన్ క్లాత్ చాలా కుట్టాను ఈ క్లాత్తో, ఇంకా పనికిరాదు పక్కన పడేద్దాంలే అనుకున్నప్పుడు నాకు యూట్యూబ్లో ఒక మంచి బ్యాగ్ అయితే కనపడింది. మీకు ఈ బ్యాగ్ అయితే స్టిచ్ చేసి చూపిద్దామని చెప్పేసి ఆ క్లాత్ని కూడా వదలకుండా వాడేస్తున్నాను. మన ఇంట్లో ఉండే వేస్ట్గా పడి ఉండే ఏ క్లాత్ అయినా సరే చక్కగా ఉపయోగపడుతుందండి, మనం పక్కన పడేయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే చెప్పాను కదా, రైస్ కవర్ మనం ఎంతైతే మెజర్మెంట్తో తీసుకున్నామో అంతే మెజర్మెంట్తో ఈ కాటన్ క్లాత్ని తీసుకొని ఇలా రివర్స్ పెట్టుకోవాలి. రివర్స్ పెట్టుకొని అటు సైడు ఇటు సైడు కుట్టించుకోవాలి. ఇలా రివర్స్లో అటు చివర ఇటు చివర కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్ తీసుకోండి, వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్ తీసేసుకోవాలి. రివర్స్ తీసుకొని అటు చివర ఇటు చివర మాత్రమే జాయింట్ చేసుకోవాలండి, మధ్యలో చేయాల్సిన పని లేదు. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా ముడతలు ఏమైనా ఉంటే సరి చేసుకోండి, జాయింట్ చేసుకోవాలి. తర్వాత అన్ని పక్కల కూడా కుట్టు వేయండి. ఇదిగోండి దీనిపైన నాలుగు వైపులా స్టిచ్ వేసేసేయాలి. ఇక్కడైతే నాలుగు వైపులా చూడండి జాయింట్ చేసేసాను. ఇలా నాలుగు వైపులా కుట్టుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెడదాం. మిగతా మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నానో చూపిస్తాను చూడండి. వీడియోలో చూపించినట్టు రైస్ కవర్తో టూ పీసెస్ అయితే ఇలా కట్ చేశానండి. వీటి మెజర్మెంట్ ఎంత తీసుకున్నానో చెప్తున్నాను. పొడవు వచ్చేసి పన్నెండు, అడ్డం వచ్చేసి ఆరు. ఇదే మెజర్మెంట్తో రెండు పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే కాటన్ క్లాత్ కూడా సేమ్ ఇలాగే కట్ చేశాను. ఆ తర్వాత ఈ రైస్ కవర్ని ఈ క్లాత్కి వీడియోలో చూపించినట్టు ఒకవైపు ఇలా జాయింట్ చేసి దాన్ని రివర్స్ తీయాలన్నమాట. ఒకవైపు మాత్రమే జాయింట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నేను ఒకవైపు జాయింట్ చేసేసాను, చూసారు కదా, జాయింట్ చేసేసాను. దీన్ని ఇలా రివర్స్ తీసుకుందాం. క్లాత్ మంచి వైపుకి వచ్చేలాగా తీసుకొని మళ్ళీ దానిపైన ఇంకొక కుట్టు వేయండి.
ఇలా సరి చేసుకొని వేయాలి. రైస్ కవర్ కదా, కొద్దిగా పెళసుగా ఉంటుంది కాబట్టి కాస్త చేత్తో సరిచేసి అప్పుడు వేసుకోండి. అప్పుడు మీకు బ్యాగ్ అనేది ముడతలు లేకుండా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే కుట్టు వేసేసాం కదా. ఆ తర్వాత ఈ కింద కూడా ఒక జాయింట్ కుట్టు వేయండి. క్లాత్ను రైస్ కవర్కి జాయింట్ కుట్టు వేయండి, అంటే విడిపోకుండా ఉంటుంది మనకి. ఇలా కుట్టేసాం కదా. ఇదే విధంగా ఇంకొక పార్ట్ని కూడా కుట్టి రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి నేను కుట్టేశాను, రెండు కూడా రెడీగా పెట్టేశాను. ఆ తర్వాత బ్యాగ్ పట్టుకోవడం కోసం హ్యాండిల్స్ కోసం రైస్ కవర్లో సన్న సన్న పీసెస్ రెండు తీసుకోవాలి. దాని వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్, పొడవు వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనమాట. ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. దీనిపైన మనం క్లాత్తో జాయింట్ చేసుకుందాం. ట్వంటీ ఫోర్ చూసారు కదా, ఇదే మెజర్మెంట్తో టూ పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే కాటన్ క్లాత్ లెంత్ వచ్చేసి అది కూడా ఎంత తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. కాటన్ది కొద్దిగా వెడల్పు అనేది ఎక్కువ తీసుకోవాలి, పొడవు అయితే సేమ్ అంతే తీసుకుందాము, వెడల్పు మాత్రం ఎక్కువ తీసుకోవాలి. వెడల్పు మూడు ముప్పావు ఇంచులు, పొడవు వచ్చేసి ట్వంటీ ఫోర్, పొడవు వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఆ తర్వాత ఎలా కుట్టుకోవాలో చూద్దాం. మెజర్మెంట్ చూసారు కదా. ఆ తర్వాత ఒక పీస్ తీసుకొని దాని మధ్యలో ఈ రైస్ కవర్ పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి అటు సైడు ఇటు సైడు చక్కగా కుట్టుపడేలాగా కుట్టాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని అటు సైడ్ ఇటు సైడు చక్కగా, తొందరగా వంగదు ఈ క్లాత్, అంటే లోపల రైస్ కవర్ ఉంది కదా వంగదు. మనం చక్కగా చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ నీట్గా కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఇలా రెండు కుట్టేస్తాను. ఇక్కడైతే హ్యాంగిల్స్ అయితే కుట్టేసాం కదా. ఆ తర్వాత ఈ మెయిన్ దాన్ని తీసుకొని వీడియోలో చూపించినట్టు వన్ సైడ్ ఇలా మధ్యకు ఫోల్డ్ చేసి అక్కడ ఒక డాట్ వేయండి. డాట్ వేసేసి ఆ తర్వాత ఇటు త్రీ ఇంచెస్కి ఇటు త్రీ ఇంచెస్కి మళ్ళీ మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి దానిపైన ఈ హ్యాంగిల్స్ని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలన్నమాట. టూ సైడ్స్ రెండు వైపులా కూడా అలాగే కుట్టుకోవాలి. ఇక్కడైతే రెండు వైపులా కుట్టేశాను. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు దీన్ని మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని ఈ మూలన కట్స్ ఇవ్వండి, అటు సైడు ఇటు సైడు.
కట్స్ ఇచ్చిన తర్వాత ఇందాక మనం కుట్టి రెడీగా పెట్టుకున్న ఈ పార్ట్స్ని తీసుకొని వీటిని కూడా ఇలా ఫోల్డ్ చేసి ఇటువైపు కాకుండా ఇలా ఇటువైపు ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. అంటే మనం క్లోజ్ చేసి కుట్టుకున్నాం కదా, అటువైపు కాకుండా క్లోజ్ చేయని వైపు ఇలా కట్స్ ఇవ్వాలి. ఇచ్చి ఇది ఇది జాయింట్ అయ్యేలాగా తిరగా బోర్లా చూసుకొని కుట్టుకోండి, లేదంటే తేడా వస్తుంది. ఇక్కడైతే నేను వీడియోలో ఎలా అయితే జాయింట్ చేస్తున్నానో అలాగే మీరు జాయింట్ చేసుకోండి. ఇలా మెయిన్ పార్ట్కి అలాగే మనం ఈ దీనికి ఈ పార్ట్కి కల్ డాట్ పెట్టాం కదా, ఆ రెండు కలిసేలాగా కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టి ఈ రెండు డాట్స్ కలిసినాయి కదా, ఇప్పుడు ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దీన్ని సైడ్కి తిప్పుకోవాలి. ఈ సైడ్కి తిప్పుకునేటప్పుడు ఈ మూలల కుట్టకుండా ఒక్క పావు ఇంచు వదిలేయాలి. ఇదిగో నీ మూల, అప్పుడు మీకు ఇలా తిరుగుద్ది అనమాట. చక్కగా ఇలా లాగి ఇట్లా జాయింట్ చేయండి. ఇలా లాగేసి ఈ చివరి దాకా కుట్టు వేసేసేయాలి. ఒక్కోసారి ఈ పార్ట్ ఎక్కువగా అనిపిస్తే ఇలా మడిచేసేయండి, కొద్దిగా ఎక్కువగా వచ్చి ఈ చివర కొద్దిగా ఎక్కువ అనిపిస్తే లైట్గా ఫోల్డ్ చేసేసేయండి. ఇటు సైడ్ అయితే మనం కుట్టేసాం కదా, తర్వాత అటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ చేయాలి. సేమ్ ఇటు కూడా అలాగే జాయింట్. ఇదిగోండి ఇట్లా పట్టుకున్నాను కదా, ఈ చివరి దాకా ఇలాగే కుట్టేసుకోండి. ఇలా కుట్టుకోవాలి. తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా డాట్స్ కలిసేలా పెట్టుకొని ఇందాక మనం ఎలా అయితే జాయింట్లు చేసుకున్నామో అదే విధంగా కుట్టేసేయండి. కుట్టేసాం కదా, టూ సైడ్స్ కూడా ఇక్కడైతే కుట్టేసాము. చూడండి ఇలా వస్తుందన్నమాట బ్యాగ్. ఎంత చక్కగా ఈజీగా రెడీ అయిపోయిందో చూసారు కదా. బ్యాగ్ మొత్తం పూర్తయిన తర్వాత ఇలా వచ్చింది. దీన్ని రివర్స్ తీద్దాము.
చూశారు కదా, పనికి రాదన్న క్లాత్తో ఒక మంచి బ్యాగ్ అయితే, లగేజీ బ్యాగ్, చాలా వెయిట్ ఎక్కువ మోసే బ్యాగ్ని ఎలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చో అది ఒక అరగంటలో. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేసి, అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాగ్ మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, సెర్చ్ చేసుకొని చూడండి. Thank you for watching.